తెలంగాణ గానాన్ని రచించిన అందశ్రీ సిఎం రేవంత్ను కోరుకున్నాడంట ఈ ఒక్క రోజు వాన పడకుండా చూడమని ఎందుకంటే వాళ్ళు వేసే స్లాబ్ ఆగిపోతుందంట నవ్వుకోకండి ఇది నిజం నిజ నిజాలు మీ ముందుకు తెస్తుంది పైకోమ్స్ న్యూస్ ఒక్క బస్తాన్ లకిట్లా చేయి చూపెట్టి నన్ను ప్రపంచ పట్టం మీదకి వేసిరైన సారు శ్రీరామ్ సారే తండ్రి శ్రీరామ్ సారే ఇక ఇంతకు మించి మాత్తు చెప్పలేను ఒక అనాముకుడు ప్రపంచం తిరగడమేంది ఇప్పటికి ఒళ్ళంత గగురుపడు భయం పుడుతుంటుంది అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు వర్షాలు ఎంత బీపత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్ నేను మీ దర్శనములో నేనేమడగలేదు ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా అంటే ఒక్క చుక్క కూడా వర్షం పడలే నిన్న ఏం ఏమి చెప్తారు అనుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరాముకు తెలుస్తుంది శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది అక్కడ మృత్యుకూర నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది ఇక్కడ ఆసీనులైన చాలా మందికి తెలుస్తుంది మీకు జనబలం చాలా ఉన్నది తెలంగాణ బలం ఇంకా పారంగా ఉన్నది లేదు ఐదేళ్ళే కాదు ఈ తెలంగాణను మీ పాలనలో ఐదేళ్ళు కాదు పదేళ్ళేలా నేను మనసావాచ కర్మ నా నేను సారు మీకు కూడా మా ముఖ్యమంత్రి తరపున అనుకో నా తమ్ముని తరపున అనుకో లేకపోతే అత్యంత వాచల్పగల ఒక నిలువెత్తు సాక్షిగా మనిషికి ప్రతిరూపంగా అనుకో మీ కరుణా కటాక్షాలు కూడా అపారంగా ఈ తెలంగాణ మీద వర్షించాలని కోరుకుంటున్నా సార్ నేను వర్షించాలని కోరుకుంటున్నాను ఈ అశిత బాష్పాలు కవిత్వం కోసం మాట్లాడాలంటే ఇవి పద్దెనిమిది పోయాలు మాత్రమే ఈ పద్దెనిమిది పోయాలు మాత్రమే ఎక్కువ చెప్పను కానీ ఇలా రెండే రెండు అక్షరాలు చెప్పి ఎందుకంటే మీ సమయాన్ని నేను వృధా చేయను కవికలము కంట వర్షించు శిరా చుక్కలు కవికలము కంట వర్షించు శిరా చుక్కలు అక్షరాలుగా మొలకెత్తి గాలి తరగల పైన ఊరేగుతూ గగనాంతర సీమల్లోకి రెక్కలు విసిరి సుక్కలను దాకుతూ దిక్కులకు దిగు దిగంతాలకు పరిగెత్తే పక్షుల వలె ప్రపంచ సాహిత్య వాంగ్మయములో విప్లవాలు సృష్టిస్తాయి నోబెల్ ప్రైజులు పొందిన మహాకవులు సైతం అందుకోలేనంత ఎత్తుల్లో కొందరు కవితా కండికలు కాంతులను వెదజల్లుతాయి ఇది జగద్విదితం ఇది ఇవి ఇష్టముతో అంటున్న మాటలు కావు విశ్వరాస్యాలను విప్పి చెప్పే విస్ఫోటనాలు ఈ అసితా బాష్పాలు వస్తువులో చూసిన శిల్పములో చూసిన వ్యుత్పత్తిలో చూసిన శ్రీరామ్ సార్ అద్భుతమైన సృజనలోని సృష్టిగా ఈ పద్దెనిమిది కవితలను వాక్కులమ్మ వెనక్కి తిరిగి చూసుకో ఉండడంలో తప్పు లేదు కానీ మరీ చూసేవాళ్ళు నవ్వుకునేలానా ప్రేక్షకులారా మీ సందేశాన్ని కామెంట్ చేయండి చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్